ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆరో వచనములో ఆ మాట వ్రాయబడి ఉంటుంది. దేవదూతలు ఆ స్త్రీలకు ఆ విషయాన్ని తెలియజేశారు. ఆయన ఇక్కడ లేడు, అనగా ఆయన సమాధిలో లేడు, ఆయన లేచి ఉన్నాడు అనే విషయము వారికి తెలియజేయబడి ఉన్నది. వెంటనే వారు పదకొండు మంది శిష్యులకు ఆ విషయాన్ని తెలియజేశారు. అయితే పదకొండు మంది శిష్యులలో అందరూ సమాధి దగ్గరికి వెళ్ళలేదు. పదకొండు మంది శిష్యులలో ఇద్దరు మాత్రమే పరిగెత్తుకుంటూ వెళ్ళారు సమాధి దగ్గరికి ఆయనను చూడటానికి. ఆ ఇద్దరు శిష్యులు ఎవరంటే పేతురు, యేసు ప్రేమించిన శిష్యుడని యోహాను సువార్తలో మనం చదివాం. యేసు ప్రేమించిన శిష్యుడంటే యోహాను, యేసు రొమ్మున ఆనుకుని ఉన్నటువంటి శిష్యుడు. ఈ యోహాను బైబిల్ గ్రంథములో ఐదు పుస్తకాలను రచించినట్లుగా మనం చూడగలం. పదకొండు మందికి ఆ విషయము తెలియజేయబడి ఉన్నది. కానీ స్పందించింది మాత్రము ఇద్దరే. ఇద్దరు మాత్రమే పరిగెత్తుకుంటూ వెళ్ళారు. వాళ్ళిద్దరూ పరిగెత్తినట్లుగా మనం చూశాం. అయితే యోహాను ఏం చేశాడంటే పేతురు కంటే పేతురును దాటుకొని పేతురు కంటే వేగముగా సమాధి దగ్గరకు పరిగెత్తినట్లుగా మనం చూశాం. కానీ యోహాను సమాధిలోనికి వెళ్ళలేదు, సమాధి దగ్గర నిలబడ్డాడు. పేతురు వెనక పరిగెత్తి ఆ సమాధి దగ్గర ఆగలేదు, సమాధి లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి చూశాడు. తరువాత యోహాను అది చూసి ఆయన కూడా సమాధి లోపలికి వెళ్ళాడు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. లూకా సువార్త ఏం చెప్తుందంటే పన్నెండవ వచనములో, పేతురు లేచి సమాధి యొద్దకు పరిగెత్తుకుని పోయి వంగి చూడగా నారబట్టలు మాత్రము విడిగా కనబడెను. అతడు జరిగిన దానిని గూర్చి ఆశ్చర్యపడుచు ఇంటికి వెళ్ళెను. పేతురు ఆశ్చర్యపడ్డాడు ప్రభువారి పునరుత్థానమును గురించి. ప్రభు ఆయన తిరిగి లేచి ఉన్నాడు అనే సంగతిని తెలుసుకుని ఆయన ఆశ్చర్యపడి వెళ్ళిపోయాడంట. కానీ యోహాను మాత్రము నమ్మాడంట. యోహాను సువార్తలో మనం ఆ మాట చదువుతున్నాం. దేవుని కార్యాలను తెలుసుకుని మనం ఆశ్చర్యపడటము కాదు, దేవుని కార్యాలను తెలుసుకొని వాటిని మనము నమ్మాలి. అంటే పేతురు ఇక్కడ తర నమ్మలేదని అర్థం కాదు, కానీ తరువాత పేతురు నమ్మాడు. ఆయన నమ్మాడు కాబట్టే గొప్ప పరిచర్య చేశాడు.
అనేక వేల మందిని ప్రభువు దగ్గరికి నడిపించినట్లుగా మనం చూడగలం. ఇక్కడ ఉదయము మనము ధ్యానం చేసుకున్నటువంటి మాటలలో కొన్ని సత్యాలను మనము నేర్చుకున్నాం. అదేంటంటే వాళ్ళిద్దరూ పరిగెత్తారు, కానీ యోహాను పేతురు కంటే వేగంగా పరిగెత్తాడు, పేతురును దాటుకుని పరిగెత్తాడు. అది మన ఆత్మీయ జీవితానికి అన్వయించుకుంటే ఎంత బాగుంటుంది. మనకు తెలిసిన వారు బైబిల్ శ్రద్ధగా చదువుతున్నారు, మనకు తెలిసిన వారు ఎవరో చక్కగా ప్రార్థన చేసుకుంటున్నారు, మనకు తెలిసిన వారు ఎవరో మన సహోదరులు మన సహోదరులు కావచ్చు, వారు దేవుని సన్నిధికి క్రమముగా సమయానికి వస్తున్నారు. వారు మన ఆత్మీయతలో మనకంటే ముందుగా ఉన్నారు. పేతురు యోహానును చూసి ఎందుకంత వేగంగా పరిగెడుతున్నావు, ఆగు అనలేదు. తనకంటే వేగంగా పరిగెత్తడానికి ప్రయత్నం చేశాడే కానీ తనను నిలవరించడానికి ప్రయత్నం చేయలేదు, తనను ఆపడానికి ప్రయత్నం చేయలేదు. తనకంటే వేగముగా వెళ్ళడానికి ప్రయత్నం చేశాడే కానీ యోహానును నిలవరించడానికి ప్రయత్నం చేయలేదు. ఇది మన ఆత్మీయ జీవితానికి అన్వయించుకుంటే ఎంత బాగుంటుంది. ప్రతిరోజు చక్కగా బౌ బైబిల్ చదువుతున్న వ్యక్తిని చూసి ఆ వ్యక్తిని నిరాశపరచడము కంటే ఆ వ్యక్తి కంటే ఇంకా నేను బాగా చదవాలి బైబిలు, లేకపోతే ఆ వ్యక్తి చూడు దేవుని సన్నిధికి ఎంత చక్కగా వెళ్తున్నాడో, సమయానికి వెళ్తాడు, నేను కూడా ఇంకొక నిమిషము ముందు వెళ్ళాలా దేవుని సన్నిధికి, అలాంటి స్ఫూర్తిని పొందితే ఎంత బాగుంటుంది. ఆత్మీయతలో అలాంటి పోటీతత్వం ఉంటే ఎంత బాగుంటుంది. కానీ ఈనాడు చాలామంది ఎవరైనా చక్కగా ఆత్మీయతలో ఎదుగుతూ ఉంటే, లేకపోతే ఆత్మీయతలో ముందుకు వెళ్తూ ఉంటే, సాతానుడు కొంతమందిని ప్రేరేపించి వారిని వెనకకి లాగుతున్నారు, నిరాశపరుస్తున్నారు, డిస్కరేజ్ చేస్తున్నారు. ఆత్మీయతలో ఎవరైనా ముందుకు వెళ్తూ ఉంటే వారిని ఎంకరేజ్ చేయాలి. అంత మాత్రమే కాదు, మనము కూడా వాళ్ళకంటే కొంచెం ముందుండాలని స్ఫూర్తిని పొంది ఆత్మీయతలో మనం కూడా వేగంగా పరిగెత్తే వారముగా ఉండాలి. పరిగెత్తటము ఆసక్తిని తెలియజేస్తుంది, పరిగెత్తటము దైవ కార్యాల పట్ల శ్రద్ధను తెలియజేస్తుంది.
సమాధి దగ్గరికి వెళ్ళి జాను యోహాను ఆగిపోయాడు. లోపలికి వెళ్ళే సాహసం చేయలేదు, లోపలికి వెళ్ళే సాహసం చేయలేదు. ఆయన అక్కడ ఆగిపోయాడని, యోహాను అక్కడ ఆగిపోయాడని ఈయన కూడా ఆగిపోలేదు. అప్పుడు పేతురు ఏం చేశాడంటే, పేతురు లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయి అలా కలయ తిరిగాడు. దీంట్లో నుంచి కూడా మనం ఒక మంచి పాఠాన్ని నేర్చుకోవచ్చు. ఆయన యోహాను ఆగిపోయాడని ఆగిపోయి లోపలికి వెళ్ళి ధైర్యంగా వెళ్ళాడు. ఆయన ఇప్పుడు పేతురు యోహానుకు స్ఫూర్తిగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. పేతురు లోపలికి వెళ్ళిన తర్వాత యోహాను కూడా ఆగకుండా పేతు యోహాను కూడా లోపలికి వెళ్ళిపోయాడు. మనం ఎప్పుడు ఆత్మీయతలో ఒకరికి స్ఫూర్తిగా ఉండాలి. ఒకవేళ పేతురు కూడా అక్కడే ఆగిపోయి ఉంటే వాళ్ళిద్దరు వెనక్కి వచ్చేవాళ్ళేమో. పేతురు అక్క ఆగకుండా లోపలికి వెళ్ళాడు. వెంటనే యోహానుకు కూడా అనిపించింది, నేను కూడా లోపలికి వెళ్ళి చూడాలా, నేను కూడా లోపలికి వెళ్ళి చూడాలా. దేవుని పట్ల పరిగెత్తే తత్వం ఉండాలి, దైవ కార్యాల పట్ల శ్రద్ధ ఉండాలి, అదే రీతిగా ధైర్యం ఉండాలి. అంత మాత్రమే కాదు, దేవుని కార్యాలు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. పునరుత్థానము పేతురుకు ఆశ్చర్యాన్ని కలిగించింది. పునరుత్థానము మనందరికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది, సంతోషాన్ని కూడా కలిగిస్తుంది, సంతోషాన్ని కలిగిస్తుంది. దేవుని వాక్యము దేవుని వాక్యములో అద్భుతాల గురించి చదువుతున్నప్పుడు, పునరుత్థానముల గురించి చదువుతున్నప్పుడు, ప్రభువారు చేసిన కార్యముల గురించి చదువుతున్నప్పుడు మనకు ఆశ్చర్యాన్ని కలుగజేస్తాయి. కొన్ని కొన్ని వాగ్దానములను చదువుతున్నప్పుడు మనకు ఆశ్చర్యాన్ని కలుగజేస్తాయి. ఆశ్చర్యపడటమే కాదు, వాటిని నమ్మాల. పేతురు ఆశ్చర్యపడ్డాడు, యోహాను నమ్మాడు. దేవుని వాక్యాన్ని మనము నమ్మాలి. దేవుని వాక్యాన్ని మనము నమ్మితే ఆ వాక్యాన్ని మనము వ్యక్తిగతంగా అనుభవించగలం. దేవుని వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి బైబిల్ గ్రంథములో. ఆ వాగ్దానాలన్నిటినీ దేవుడు మన కొరకే చేశాడు అనే విశ్వాసము మనం కలిగి ఉన్నప్పుడు వాటన్నిటినీ మనము సొంతం చేసుకోగలం. దేవుని వాగ్దానములను నమ్మి మనము ప్రార్థన చేయాలి. బైబిల్ను నమ్మి మనము ప్రార్థన చేసినప్పుడు ఆ ఆశీర్వాదాన్ని మనం చూస్తాం. డిటిఎస్ అంటారు, One of the best colleges, మంచి కాలేజీలలో అది ఒక కాలేజ్, బైబుల్ కాలేజ్. ఆ కాలేజీ ప్రారంభించినటువంటి దినాలలో ఆర్థికపరమైనటువంటి కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నది ఆ కాలేజీ. మనకి ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు ఏం చేస్తాం మనం? ప్రార్థన చేసుకుంటాం, ప్రభు వారి దగ్గరకు వస్తాం. అక్కడున్నటువంటి దైవజనులు కూడా వాళ్ళందరూ కూడా ఒకరోజు ఒక రూములో కూర్చొని వారి అవసరతల కోసము, ఆర్థికపరమైనటువంటి అవసరతల కోసము ప్రార్థన చేస్తూ ఉన్నారు. అందరూ చుట్టూ కుర్చీలు వేసుకొని ఆ కాలేజీలో పనిచేస్తున్నటువంటి లెక్చరర్సు, ప్రొఫెసర్సు, ఆ దైవజనులు అందరూ కూడా ఆ రూములో చుట్టూ కూర్చొని ఒకరి తరువాత ఒకరు, ఒకరి తరువాత ఒకరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అందరూ ప్రార్థన చేసిన తర్వాత మధ్యలో ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడు. ఆ దైవ ఆ దైవజనుడు వంతొచ్చింది ప్రార్థన చేయటానికి. అప్పుడు ఆయన ఇలా ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా, మేము కొన్ని ఆర్థికపరమైనటువంటి అవసరతలో ఉన్నాం, కనీసము కాలేజీకి రెంట్లు కూడా చెల్లించలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం, బిల్లులు కట్టలేని పరిస్థితిలో ఉన్నాం, జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం అని ప్రార్థన చేస్తూ ఆయన ఏమన్నాడంటే, వెయ్యి కొండల మీద పశువులన్నీ నీయే కదా నాయనా, వాటిల్లో కొన్ని అమ్మి మా అవసరతను తీర్చయ్యా అని ప్రార్థన చేశాడు ఆ దైవజనుడు. గొప్ప దైవజనుడు ఆయన. ఆయన పేరు ఐరన్ సైడ్. Iron side. వెయ్యి కొండల మీద పశువులన్నీ నీయే కదా, వాటిల్లో కొన్ని అమ్మి మా అవసరతను తీర్చయ్యా. ఆ మాట వాక్యంలో వ్రాయబడి ఉంటుంది. ప్రార్థన చేశాడు ఆయన. ఆమెన్ అన్నాడు. తర్వాత ఇంకొకరు ప్రార్థన చేశారు, తర్వాత ఇంకొకళ్ళు ప్రార్థన చేశారు. ఈలోపు ఒక ఆయన తలుపు కొట్టాడు. ఆ అటెండర్ తలుపు కొట్టాడంట. నీకోసము ఐరన్ సైడ్ గారిని పిలిచాడంట. నీకోసం సార్ ఎవరో వచ్చారండి అని. అవతల వ్యక్తి ఒక కవరు పట్టుకొని వచ్చాడు. కవరు పట్టుకొని వచ్చి ఆ కవరు ఐరన్ సైడ్ అనే ఆ దైవజనుడి చేతిలో పెట్టాడంట. ఏందయ్యా ఈ కవర్ అంటే, సార్ ఈ మధ్య మీకు తెలుసు కదండి, మా గొర్రెలలో కొన్ని గొర్రెలను అమ్మామండి, వాటల్లో కొంత కానుక మీ కాలేజీకి ఇవ్వమని దేవుడు నన్ను ప్రేరేపించాడండి అని పదివేల డాలర్లు ఆయన చేతిలో పెట్టి వెళ్ళిపోయాడంట ఆ రోజులలో. ఈయన ఏమని ప్రార్థన చేశాడు? వెయ్యి కొండల మీద పశువులన్నీ నీయే కదయ్యా, వాటల్లో కొన్ని అమ్మి మా ఆర్థిక అవసరతలను తీర్చయ్యా అని ప్రార్థన చేశాడు. దేవుడు ఏం చేశాడు? ఈయన ప్రార్థన చేసినట్టు ఆయనకేమన్నా తెలుసా? లేదు, తెలియదు. విశ్వాసముతో ప్రార్థన చేశాడు, నమ్మకముతో ప్రార్థన చేశాడు. అని ఏమైతే నమ్మాడో దాన్ని సొంతం చేసుకున్నాడు ఈ దైవజనుడు. ఆ రోజు కల్లారా చూశాడు. దేవుని వాగ్దానములు మనకు చాలా తెలిసి ఉండొచ్చు, కానీ వాటిని నమ్మి మనలో ఎంతమంది మేము ప్రార్థన చేస్తున్నాం? నమ్మితే అవన్నీ కూడా వ్యక్తిగతంగా మనము అనుభవిస్తాం. హల్లెలూయా. ఇప్పుడు ఆ కాలేజీ చాలా దేవుడు బహుగా ఆశీర్వదించాడు ఆ కాలేజీని. ఆ కాలేజీలో చదవాలంటే ఒక కళ. ఎవరో బాగా డబ్బున్నటువంటి వారు మాత్రమే ఆ కాలేజీలో చదవగలరు.